హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel, it's me paddu అండి. ఈరోజు లొకేషన్ మారిపోయింది కదా, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానుగా, తినడానికి వచ్చాను. అమ్మ పాతకాలం వంట చేస్తాననింది, అది మీకు కూడా చూపించేద్దామని మనమైతే వీడియో ఆన్ చేసుకొని కూర్చున్నాము. పాతకాలం వంట అన్నాను కదా, చాలామందికి తెలిసే ఉంటుందండి, చాలా బాగుంటుంది కూడా. అయితే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోయి ఒక్కొక్కటిగా చూద్దాం రండి. ముందుగా అయితే చిన్న చేపలండి, నెత్తాళ్ళు అంటారు వీటిని. ఇవి తలలైతే తుంచుకునేసి ఒక ప్యాన్లో ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసిన తర్వాత ఒక కప్పులో వేసి నానబెట్టుకోవాలి ఒక 10 నిమిషాల పాటు. అప్పుడు ముక్క నానబడి ఇలా రుద్దినప్పుడు దాని లోపల ఉండే డస్ట్ కానీ ఇసుక కానీ మొత్తం బయటకైతే వచ్చేస్తుందండి. ఇది కొంచెం లేట్ ప్రాసెస్ అయినా శుభ్రంగా అయితే కడుక్కోండి. చేప ముక్క అనేది ఇలాగ తెల్లగా అయిపోవాలి. ఒకటికి 2 సార్లుగా ఇలాగా వాష్ చేసుకోండి చేప ముక్కలను అయితే. ఇప్పుడు శుభ్రంగా చేసి పెట్టుకునే చేప ముక్కలు, ఒక కప్పు అలసందలు, 2 టమాటా ముక్కలు, 2 కాయల ముక్కలండి అవి. తర్వాత పచ్చిని గింజలండి, అలాగే పెద్ద ఉల్లిపాయ ముక్క, ఒక నిమ్మ సైజు అంటే పెద్ద నిమ్మకాయ ఉంటుంది కదా అంత చింతపండు అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక పోపు దినుసులండి, అంటే ఆవాలు, ఉద్దిపప్పు, శనగబ్యాళ్ళు, జీలకర్ర, అలాగే కొన్ని మెంతులండి, అన్నీ కలిపి ఇలాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయ్యాక వెల్లుల్లి ముద్ద అండి, అది ఒట్టి తెల్లగడ్డలు మాత్రమే దంచుకున్నామండి, అది కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు ఇందులోకి ఆనియన్ ముక్కలు అయితే వేసుకుందాం. వీటిని బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి, గోల్డ్ కలర్ వచ్చే వరకు ఇలాగా ఫ్రై చేసుకొని ఇందులోకి పసుపు వేసుకుందాము. తర్వాత టమోటా ముక్కలు వేసుకొని బాగా కొంచెంసేపు మగ్గనిద్దామండి కలుపుకొని. ఇప్పుడు ఇందులోకి చేప ముక్కలు శుభ్రం చేసుకున్నాం కదండి, అవైతే వేసుకుందామండి. ఈ చిన్న చేప ముక్కలు అయితే ఇలాగా టమోటాలోనే కొంచెం మగ్గనిచ్చామనుకోండి, చేప అనేది కొంచెం గట్టిపడుతుంది. చేప నానపి మెత్తగా అయిపోయింది కదా, ఇప్పుడు ఉడికే కొద్దికి చిదిరిపోతుంది కాబట్టి మనం ఇలాగ ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చేప గట్టిపడే అవకాశం ఉంది. ఇప్పుడు ఇందులోకి పచ్చి అలసందలు ఒక కప్పు, పచ్చని గింజలు ఒక కప్పు వేసుకొని ఇలా కలుపుకుందామండి.
ఇప్పుడు ఇందులోకి కల్లుప్పు అండి, సరిపడా అంత ఉప్పు వేసుకోండి. మీరు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. కాసేపు మగ్గనిద్దామండి. ఇప్పుడు మగ్గింది కదా, ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కారం, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి అండి. మేము స్పైస్ లెవెల్స్ బాగా తింటాం కాబట్టి ఇందులోకి కారం కూడా బాగా ఎక్కువ అయితేనే బాగుంటుందండి. మళ్ళీ కొంచెం సేపు మగ్గనిద్దాము. చూసారా, కొంచెం మగ్గింది కదా. ఇందులోకి చింతపండు గుజ్జు ఉంది కదా, అదైతే వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్ళు అయితే పోసుకుందాము. మనకు కూర క్వాంటిటీ ఎంత కావాలో దానికన్నా కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవాలండి. ఉడికే కిందికి ఆవిరైపోతుంది కాబట్టి. సో ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడు ఒక 10-15 నిమిషాల వరకు ఉడికించుకుందామండి. గింజ ఉడకాలి కదా. సో ఇదిగోండి, మన యమ్మీ యమ్మీ వట్టి చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మీకు కానీ ఈ రెసిపీ నచ్చినట్టయితే like, share, subscribe to my channel. Thank you.